నర్సాపూర్ మున్సిపాలిటీకి సంబంధించిన టీయూఎఫ్ఐడిసి నిధులు ముప్పై కోట్ల తొంభై ఐదు లక్షలు గత ప్రభుత్వంలో పెండింగ్లు ఉండే, మళ్ళీ ప్రభుత్వం వచ్చినాక మంజూరు చేయడం జరిగింది. అందులో ప్రతి బడ్జెట్ని ఇంతకుముందు కౌన్సిలర్లు, చైర్మన్ అందరు కలిసి కూర్చొని ఎవరెవరికి ఏమున్నాయి సమస్యలు, ఎక్కడెక్కడ ఏం సమస్యలు ఉన్నాయో మాట్లాడుకొని వాళ్ళకి సంబంధించి అందరికీ సమాన నిధులు కేటాయించడం జరిగింది. కానీ ఇప్పుడు ఏ బీజేపీ కౌన్సిలర్ అయినా మాకు ఏ ఇంటిమేషన్ లేకుండా, ఏ తీర్మానం లేకుండా వాళ్ళ వాళ్ళు కూర్చొని వాళ్ళకి ఇష్టం ఉన్న చోట రాసుకొని మాకు ఏ మా వార్డుకు ఒక్కొక్క రూపాయి కూడా కేటాయించకుండా వాళ్ళే రాసుకోవడం జరిగింది. మా వార్డు కూడా ట్యాక్సీ కడుతున్నారు మున్సిపాలిటీ. మా వార్డు కూడా నర్సాపూర్ మున్సిపాలిటీలోనే ఉన్నాయి. మా వార్డు కూడా డెవలప్ కావాలని మేము కోరుకుంటున్నాం. నాకు ఎటువంటి నిధులు పెట్టకపోతే నేను కలెక్టర్ గారిని సంప్రదించడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఏమంటే ఇవ్వడం జరిగితే నాకు కొన్ని పనులు పెట్టారు. వాటిని కూడా మళ్ళీ ప్రచారం చేసుకుంటున్నారు. మేమే పెట్టినాం, నేనే పెట్టినాం అని చెప్పుకొని తిరుగుతున్నారు. మా వార్డులలో ఫోన్లు చేసి చెప్తున్నారు. అది కరెక్ట్ కాదు. వా- వార్డు కౌన్సిలర్ మేము ఉన్నాక మాకు ఇంటిమేషన్ లేకుండా మా వార్డులలో వచ్చి చేయడం, మా వార్డులలో వచ్చి తిరగడం అనేది కరెక్ట్ కాదు. కౌన్సిలర్గా మేము ఉన్నాం. మా వార్డు ప్రజలు మమ్మల్ని ఎన్నుకున్నారు. సమస్యలు ఉంటే మాకు చెప్తారు. మేము మీ మీ దాకా వచ్చే సమస్య ఉన్నప్పుడు మీకు చెప్తాము. కానీ మిగతా సమస్యలు మా వార్డులలో మేము తీర్చుకునే అర్హత మాకు ఉంది. మాకు కూడా హక్కు ఇచ్చారు ప్రజలు. కౌన్సిలర్గా మేము చేయాల్సిన విధులు మేము కూడా నిర్వహిస్తాం. కానీ అట్లా చెప్పకుండా చేయకుండా రావడం, మళ్ళీ అందులో ఈ నిధులలో కొన్ని రోడ్లని ఆ, వాళ్ళ వాళ్ళకి సంబంధించిన రోడ్లను మాత్రం ఈ పబ్లిక్ సంబంధించిన రోడ్లు, పెద్ద రోడ్లని వాటికి బడ్జెట్ కేటాయించడం జరిగింది. అట్లాంటి రోడ్లు మా వార్డులలో కూడా ఉన్నాయి. వాటికి ఆ, బడ్జెట్ ప్రత్యేక బడ్జెట్ కేటాయించాలి. మిగతా వార్డుల మిగతా విషయాలలో మాత్రం అన్ని వార్డులకు సమాన నిధులు కేటాయించాలని మేము ఈ సందర్భంగా కోరుతున్నాం.
వాళ్ళ పార్టీలో తీసుకుంది.
అట్లానే కలెక్టర్ గారు కూడా ఆ, కంప్లైంట్ చేయడం జరిగింది. అవసరమైతే మేము సీఎం ఏరియా కూడా సీఎం పోవడం జరుగుతుంది. కానీ మాకు అన్యాయం జరిగితే మేము ఊరుకునేది లేదు. అభివృద్ధిలో మేము ఏ మాత్రం వెనకడుగే చేసే వేసేది లేదు. ఎక్కడ దాకైనా పోతాం. ఈ నిధులు అందరికీ సమానంగా కేటాయించే వరకు మా పోరాటం ఆగదు. ఖచ్చితంగా మేము మా నిధులు మాకు కావాలని కొట్లాడతాం.
కొందరు అధికారులు నర్సాపూర్ మున్సిపల్ చైర్మన్తో కుమ్ముక్కై Telangana Urban Financial Infrastructure Development Corporation నుంచి ముప్పై కోట్ల తొంభై ఎనిమిది లక్షలు వస్తే, తొంభై ఐదు లక్షలు, ముప్పై కోట్ల తొంభై ఐదు లక్షలు వస్తే, ఈరోజు మున్సిపల్ యొక్క తీర్మానాన్ని లేకుండా, గతం లోపట టీయూఎఫ్ఐడిసి నిధులు వస్తే మున్సిపాలిటీ లోపట గౌరవ ఎమ్మెల్యే గారు, ఎక్స్ ఎమ్మెల్యే మదన్ రెడ్డి గారు మరియు మిగతా చైర్మన్, వార్డు సభ్యుల, కౌన్సిలర్లు అందరూ కలిసి ఆ యొక్క నిధులను ఏ ప్రతిపాదికన యూజ్ చేయాలి, ఏ వార్డులో ఏ విధంగా యూజ్ చేయాలి, సరి సమానంగా అందరి కౌన్సిలర్ల యొక్క అభిప్రాయాన్ని తీసుకొని గతంలో పట్ల టీయూఎఫ్ఐడిసి నిధులను మంజూరు చేయడం జరిగింది. మరి ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ రాష్ట్రం లోపట ఓడిపోయిన తర్వాత, అనేక కుంభకోణాలు చేసి ఓడిపోయిన తర్వాత ఇంకా బుద్ధి రాకుండా ముప్పై కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయలని ఒక ఇద్దరు ముగ్గురు కౌన్సిలర్లు, ఇద్దరు ముగ్గురు అధికారులు ఏదైతే చట్టాలను ఉల్లంఘించి, మున్సిపల్ యొక్క తీర్మానాన్ని ఉల్లంఘించి ఈ యొక్క నివేదికను కలెక్టర్ గారికి పంపడం జరిగింది. ఈ యొక్క నిధులు అనేది టీయూఎఫ్ఐడిసి నిధులు అనేది టీయూఎఫ్ఐడిసి కార్పొరేషన్ ఆరు శాతం వడ్డీతో రీపేమెంట్ చేయవలసిన అవసరం ఉంది. ఏ యొక్క చైర్మన్ జబ్బు నుంచి కానీ, ఏ యొక్క ముఖ్యమంత్రి జబ్బు నుంచి కానీ, ఏ యొక్క ఎమ్మెల్యే జబ్బు నుంచి కానీ, ఏ యొక్క కౌన్సిలర్ జబ్బు నుంచి కానీ ఆ డబ్బులు రిటర్న్ పేమెంట్ చేయరు. కేవలం నర్సాపూర్ యొక్క పట్టణ ప్రజలు కట్టిన ట్యాక్స్లు తోటి ఆరు శాతం వడ్డీతోని రీపేమెంట్ చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి అన్ని వార్డుల లోపట సుమారు నర్సాపూర్ లోపట ఇరవై ఇరవై ఐదు వేల జనాభా నివసిస్తూ ఉన్నది. ఇరవై ఐదు వేల జనాభాకు అనుకూలంగా ఒక తీర్మానాన్ని మున్సిపల్ లోపల తయారు చేసి ఆ యొక్క టీయూఎఫ్ఐడిసి నిధులను వాడుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రీపేమెంట్ అనేది అన్ని వార్డుల నుంచి వచ్చిన ట్యాక్సులు, కొన్ని వార్డుల లోపల ఇన్కమ్ తక్కువ ఉన్నప్పటికీ, కొన్ని వార్డులో ఇన్కమ్ ఎక్కువ ఉన్నప్పటికీ కూడా అన్ని వార్డుల నుంచి డబ్బుల్ని కలెక్ట్ చేసి టీయూఎఫ్ఐడిసి కార్పొరేషన్ కట్టవలసిన అవసరం ఉంది. ఈ యొక్క విషయం ఈ యొక్క మున్సిపల్ చైర్మన్ గారి, కమిషనర్ గారు గమనించకుండా కొన్ని వార్డులకే రెండు కోట్లు, కోటి, మూడు కోట్లు ఇట్లా మూడు నాలుగు వార్డులకే డబ్బులు పెట్టించి మిగతా వార్డులను ఏదైతే పార్టీలకు అతీతంగా అంటారు టీఆర్ఎస్ మదన్ రెడ్డి గారు, ఈరోజు మీరు టీఆర్ఎస్లోనే ఉన్నారు, గుర్తుంచుకోవాలి. మీ చైర్మన్ ఏం చేస్తున్నారు, మీ యొక్క ఇష్టంతో చేసిన చైర్మన్ ఈరోజు ఏ విధంగా నర్సాపూర్ పట్టణాన్ని ఏ విధంగా చేస్తూ ఉన్నారో మీరు గమనించాలి. ఇప్పుడున్న శాసనసభ్యులు కూడా గమనించాలి. ఈ యొక్క చైర్మన్ మీ యొక్క కంట్రోల్ ఉండా ఆయన యొక్క ఇష్టారాధిగా ప్రవర్తన అనేది నడుస్తూ ఉన్నది. కాబట్టి చైర్మన్ గారు ఈ యొక్క టీయూఎఫ్ఐడిసి నిధులను మళ్ళొకసారి సమీక్ష చేసి ఈ యొక్క గౌరవ శాసనసభ్యులు గారు సునీతా లక్ష్మారెడ్డి గారు కూడా ఈ యొక్క విషయాన్ని పునర్ పరిశీలన చేసి కౌన్సిల్ యొక్క సభ్యులు అందరూ కూర్చోబెట్టి మీ యొక్క ఈ యొక్క ప్రాంతానికి రెండు లక్షల మంది ఓటర్లకు మీది ఎమ్మెల్యే, నర్సాపూర్ పట్టణం అందరికీ కూడా మీది ఎమ్మెల్యే, టీఆర్ఎస్ కౌన్సిలర్లకే కాదు, బీజేపీ కౌన్సిలర్లే కాదు, కాంగ్రెస్ పార్టీ నాయకులే కాదు, మొత్తం ప్రజానికానికి కూడా ఎమ్మెల్యే. కాబట్టి మరొకసారి ఏ విధమైన తప్పు జరిగిందో టీయూఎఫ్ఐడిసి కార్పొరేషన్ ద్వారా వచ్చిన నిధులను సొంతంగా వార్డులకు వాడుకోరు కాబట్టి వాటిని అన్నింటినీ పునః సమీక్షించి మళ్ళీ ఒక కౌన్సిల్ తీర్మానం, కౌన్సిల్ సమావేశాన్ని పెట్టి ఈ ఎలక్షన్ కోడ్ తర్వాత కౌన్సిల్ సమావేశాన్ని పెట్టి అన్ని వార్డుల కౌన్సిలర్లను కూర్చోబెట్టి పునర్సమీక్షించుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు వార్డుల లోపల ఏ యొక్క సంప్రదాయం ఉండే ఏ యొక్క వార్డులో పోతే ఆ వార్డు యొక్క కౌన్సిలరు కౌన్సిలరు ద్వారా పనులు నడుస్తూ ఉంటుండే. వ్యక్తిగతంగా కొంతమంది కౌన్సిలర్ వేసుకొని ఆ వార్డుల ఈ వార్డులో తిరుగుతూ ఉన్నారు. అది మంచి సంప్రదాయం కాదు మేము చెప్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది, టీఎఫ్ఐడిసి నిధులు ఏ మాత్రం దుర్వినియోగమైన మీరు అధికారులు జైల్లో చూడవలసిన అవసరం వస్తుంది. కాబట్టి మీరు అధికారులకు హెచ్చరిస్తా ఉన్నాం, టీఎఫ్ఐడిసి నిధులు నిష్పక్షపాతికంగా అన్ని వాటిలో కూడా సమానంగా చూడని ఎడల మేము కోర్టుకు వెళ్ళి టీఎఫ్ఐడిసి కార్పొరేషన్ ముందు కూడా వెళ్ళి మేము ధర్నాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సమావేశం, ఈ యొక్క టీఎఫ్ఐడిసిలు మరొకసారి గౌరవ శాసనసభ్యులు సునీతా లక్ష్మారెడ్డి గారికి మేము విన్నపం చేస్తున్నాం. మీరు రాజకీయాలకు అతీతంగా అతీతంగా నర్సాపూర్ పట్టణాన్ని డెవలప్మెంట్ చేయవలసిన గురుతరమైన బాధ్యత మీ ముందుంటది. మీ వెనుక మేము నడుస్తాం. కౌన్సిలర్లు మేము వేరే పార్టీలో ఉన్నప్పటికీ కూడా మీకు శాసనసభ్యురాలుగా ఈ యొక్క ప్రాంత ఎమ్మెల్యేగా మీకు గౌరవిస్తాం. కాబట్టి మీ యొక్క మీ యొక్క చైర్మన్ని కట్టడి చేయాల్సిన అవసరం ఉందని డిమాండ్ చేస్తా ఉన్నాం.